ఈ రోజు ఉదయం తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు మహమ్మద్ నసీర్ గారి పిలుపు మేరకు డిఎస్ నగర్ బృందావన అపార్ట్మెంట్ దగ్గరలో ఉన్న కన్యకా ఎన్క్లేవ్ కమిటీ వారు విజయవాడ వరద బాధితుల కోసం 4 లక్షల విలువ చేసే దుప్పట్లు, బట్టలు తరలించడం జరుగుతుందని తెలిపారు.
గడిచినటువంటి 10 రోజుల్లో వరద బీభత్సానికి గురైనటువంటి విజయవాడ నగరానికి అనేక మంది గుంటూరు నగరం నుండి పెద్ద ఎత్తున సహాయ కార్యక్రమాల్లో, సేవా కార్యక్రమాల్లో పాల్పంచుకుంటున్నటువంటి పరిస్థితులు. ఈరోజు అక్కడ పరిస్థితులను మరింత అవసరానికి ఏమేమి అవసరమో ఆలోచించి ఎంతో లోతుగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అవసరమైనటువంటి సామాగ్రిని ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి గుంటూరు ఫ్రెండ్స్ ఫ్యామిలీ సొసైటీ వాళ్ళు, ముఖ్యంగా సోదరులు మెట్టుపల్లి భీమేశ్వరరావు గారు, అలాగే టిఎల్వి ఆంజనేయులు గారు, అలాగే శీలం జయరామరెడ్డి గారు, రంగారావు గారు, వెంకటరెడ్డి గారు, వీరాంజనేయులు గారు, అలాగే పెద్దలు గౌరీశంకర్ గారు, సీతారామాంజనేయులు గారు, అలాగే అనిల్ గారు, చిరంజీవి గారు, తదితరులు మురళీ గారు కలిసి పెద్ద ఎత్తున ఆలోచించి ఒక లుంగి, టవలు, చీర, అవసరమైనటువంటి చిరుతిళ్లతో పాటు ముఖ్యంగా అనేక వస్తువులు కలిపి ఒక కిట్టుగా చేసి దాదాపు 5 లక్షల విలువ అయినటువంటి వస్తువుల్ని ఈరోజు విజయవాడ నగరానికి పంపించేటువంటి కార్యక్రమం తీసుకోవడం చాలా సంతోషమైనటువంటి విషయం. ఇటువంటి మంచి ఆలోచన ముందుకు వచ్చినటువంటి సోదరులందరూ కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలుపుతూ, ముఖ్యంగా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో వరద బీభత్సం వచ్చినటువంటి ప్రతి క్షణం నుంచే సహాయ కార్యక్రమాలు, ఆయన ఇచ్చినటువంటి పిలుపుని కేవలం రాజకీయ నాయకులు, ఆఫీసర్సే కాకుండా సొసైటీలో భాగమైనటువంటి ప్రతి ఒక్కరు కూడా పెద్ద హృదయంతో ముందుకొచ్చి విజయవాడ నగరంలో బాధితులందరూ కూడా ఆదుకుంటున్నటువంటి పరిస్థితులు ఒక పక్కనైతే, ఈరోజు ప్రతిపక్ష నాయకుడు హోదా కోల్పోయినటువంటి పులివెందుల శాసనసభ్యుడు గారు ఎంతో దురదృష్టమైనటువంటి ఆలోచనలతో బోట్లను తన అనుయాయుల చేత బోట్లను వదిలించి ప్రభుత్వాన్ని చెడ్డ పేరు తెచ్చేటువంటి ప్రయత్నం చేయడం చాలా బాధాకరం. ఒక పక్కన సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా బాధితులను ఆదుకోవాలనుకునేటువంటి ఆలోచనలు చేస్తే కుట్ర నీతితో, కుట్ర బుద్ధితో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి నాటకాలు ప్రజలు అర్థం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భం కోరుతా ఉన్నా. ప్రతి ఒక్కరు కూడా ఇండస్ట్రియలిస్ట్ కానీ అలాగే వ్యాపారస్తులు కానీ, ముఖ్యంగా గుంటూరు నగరంలో ఆర్యవైశ్య సోదరులు పెద్ద ఎత్తున ఎప్పుడు చేయనటువంటి విధంగా గత వారం నుండి గుంటూరు నగరం నుండి ప్రతిరోజు కూడా 5-6 లక్షల రూపాయల సామాగ్రి మేము తీసుకొని వెళ్తా ఉన్నాం. అంటే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు ఆదుకునేటువంటి తత్వం సామాన్యుల్లో, అధికారుల్లో, ప్రభుత్వానికి ఉంటే ఈ రాష్ట్రాన్ని విడగొట్టాలి, రాష్ట్రాన్ని నాశనం చేయాలనే బుద్ధితో పనిచేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయాల నుంచి వెళ్ళగొట్టాలని చెప్పి నేను ప్రజలందరినీ కూడా కోరుకుంటూ ఇటువంటి మంచి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలుపుతూ రాబోయేటువంటి రోజుల్లో కూడా ఎక్కడ ఎటువంటి విపత్తులు వచ్చినా కూడా తప్పకుండా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రతి ఒక్కరు కూడా ముందుకు సాగుతామని చెప్పి తెలియజేస్తాము.